నమస్తే, RTV న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి చరిత్రతో కొత్తదనం సంతరించుకునేలా నిర్మాణం.
ఒక లక్ష పదమూడు వేల విలువ గల అక్రమ మద్యం పట్టివేత.
ప్రముఖ సినిమా డైరెక్టర్ కృష్ణవంశీ, సినీ రచయిత యండమూరి వీరేంద్రనాథ్.
ఒక లక్ష పదమూడు వేల విలువ గల అక్రమ మద్యాన్ని అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు పోలీసులు పట్టుకున్నారు.
అల్లూరి చరిత్ర భావితరాలకు తెలిసేలా రానున్న సినిమాల్లో అల్లూరి పర్యాటక ప్రాంతాల్లో చిత్రీకరణ చేస్తామని ప్రముఖ సినిమా డైరెక్టర్ కృష్ణవంశీ అన్నారు.
మండలంలో మాకవరం గ్రామంలో కిరాణా దుకాణంలో అక్రమ మద్యం విక్రయిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారం మేరకు సిబ్బందితో కలిసి కిరాణా దుకాణంలో తనిఖీలు నిర్వహించగా కింగ్ ఫిషర్ బీర్లు రెండు వందల నలభై బాటిల్స్, షార్ట్ విస్కీ రెండు వందల నలభై, సిల్వర్ స్ట్రిప్స్ నలభై ఎనిమిది, ఇంపీరియల్ బ్లూ నలభై ఎనిమిది, ఎంసీ నలభై రెండు, రాయల్ స్టాగ్ నలభై ఎనిమిది, ఏసీ బ్లాక్ నలభై ఏడు బాటిళ్ల అక్రమ మద్యం ఉన్నట్లు గుర్తించడం జరిగిందని, మద్యం విలువ ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఉంటుందని స్థానిక ఎస్ఐ జె రామకృష్ణ తెలిపారు.
సోమవారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్కును కృష్ణవంశీ, సినిమా రచయిత యండమూరి వీరేంద్రనాథ్, హ్యాండ్ రైటర్ మల్లికార్జున్ సందర్శించి అల్లూరి గంటదొర సమాధులపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ కృష్ణవంశీ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు సమాధులను ఎప్పటి నుంచో సందర్శించాలని ఉండేదని, అందులో భాగంగా నేడు పర్యటించడం జరిగిందన్నారు. అల్లూరి అంటే నాకు ఎంతో ప్రత్యేక అభిమానమన్నారు. గతంలో ఖడ్గం, శ్రీ ఆంజనేయం సినిమాలు వంటి ఏజెన్సీలు తీసినప్పుడే సమాధులను సందర్శించాలని అనుకున్నానని తెలిపారు.
కిరాణా దుకాణంలో అక్రమంగా మద్యాన్ని విక్రయిస్తున్న పాంగి మహేష్ బాబు అనే వ్యక్తిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నామని, ఈ కేసు విషయమై ఇంకెవరైనా హస్తం ఉంటే విచారణ చేపట్టి వారిని కూడా త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని ఎస్ఐ రామకృష్ణ తెలిపారు.
అల్లూరి సీతారామరాజు సినిమాను హీరో కృష్ణ తీయడంతో అల్లూరి చరిత్ర మరింత ప్రాముఖ్యత సంతరించుకుందని అన్నారు. అల్లూరి సీతారామరాజు అంటే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు ఎనలేని అభిమానం కావడంతో ఆయనతోనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
గ్రామాల్లో ఎవరైనా అక్రమంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తే తగిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
స్వతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులతో అల్లూరి చరిత్రతో కొత్తదనం సంతరించుకునేలా సినిమా తీసేందుకు ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు.
మేము ఈరోజు ముంచంగిపుట్టు మండలం పరిధిలో గల మాకవరం పంచాయతీ మాకవరం గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్నటువంటి బెల్ట్ షాప్పై
అనంతరం సినీ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ మాట్లాడుతూ అల్లూరి అంటే డైరెక్టర్ వంశీకి ఎంతో అభిమానమని, అందులో భాగంగానే ఈ ప్రాంతంలో ఖడ్గం సినిమా తీయడానికి నిదర్శనమని అన్నారు.
రైడ్ చేయడం జరిగింది. అక్కడ మద్యం విక్రయాలు నిర్వహి నిర్వహిస్తున్నటువంటి ఒక వ్యక్తి పాంగి మహేష్ బాబు సన్ ఆఫ్ గణబాబు అనే ఒక వ్యక్తిని, ఇరవై రెండు సంవత్సరాల గల వ్యక్తిని ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది.
డైరెక్టర్ కృష్ణవంశీతో పాటు అల్లూరి నడయాడిన ప్రాంతాలను, సమాధులను సందర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అనంతరం ప్రముఖ పర్యాటక కేంద్రమైన గాదిభూమి జలపాతాన్ని సందర్శించారు.
దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి నిల్వ ఉన్నటువంటి మద్యం ఇరవై కేసులు బీర్లు, ఇరవై కేసులు మొత్తం నలభై నలభై బాటిళ్ళు, దాంతోపాటు షార్ట్ విస్కీ ఐదు బాక్సులు, సిల్వర్ స్ట్రిప్స్ బాక్స్ ఒకటి, ఇంపీరియల్ బ్లూ బాక్స్ ఒకటి, మెక్డోవెల్స్ బాక్స్ ఒకటి, రాయల్ స్టాగ్ బాక్స్ ఒకటి, ఏసీ బ్లాక్ బాక్స్ ఒకటి, ఇదే విధంగా పది బాక్సులు పూర్తిగా ఉన్నటువంటి మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది.
అలాగే స్వతంత్ర సమరయోధులు గాం గంటం దొర కుటుంబాలను, అనంతరం వృద్ధులకు, మహిళలకు చీరలు, రగ్గులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నేను సైతం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కుసిరెడ్డి శివప్రసాద్, అల్లూరి అభిమానులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దీని యొక్క మొత్తం విలువ లెక్క కడితే ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలుగా నిర్ధారణకు వచ్చింది. అయితే అదే సదరు వ్యక్తిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. దీనిపై ముంచంగిపుట్టు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. Thank you. విధంగా ఎవరైనా సరే మండల పరిధిలో మద్యం దుకాణాలను అక్రమంగా నిర్వహించినట్లయితే ఎవరైనా సమాచారం పోలీస్ స్టేషన్కి అందజేయచ్చు. వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడంతో పాటు ఎవరైనా సరే విక్రయాలు నిర్వహిస్తే వారిపై యాక్ట్ పీడీ యాక్ట్ కూడా ప్రయోగించడం జరుగుతుంది. Thank you.